అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నలభై శాతంతో పీఆర్సీ ఫిట్మెంట్, ముప్పై మూడు నెలల పీఆర్సీ బకాయిలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిలు రిలీజ్ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి ఉండాలని కోరుచున్నాం. ఒక్క అవకాశం ఇవ్వండి, సమస్యలపై మండలిలో గళమె గళమెత్తుతా అని చెప్పేసి మనకి తనకు ఒక్క అవకాశం ఇస్తే ఉపాధ్యాయ అధ్యాపక సమస్యలపై మండలిలో గళమెత్తుతానని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కుమరయ్య తెలిపారు. సో జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా అమల్లోకి రావాల్సిన కొత్త పీఆర్సీపై రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారని, ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం చర్యలు తీసుకోవడం లేదని ఆయన అన్నారు. సో ఈ మేరకు మంగళవారం పలు ఉపాధ్యాయ సంఘాలకు చెందిన సభ్యులు నగరంలో మల్కా కొమరయ్యను కలిసి పెండింగ్ డిఏలు, పీఆర్సీ బకాయి బిల్లులు పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు సంపూర్ణ మద్దతు తెలిపేందుకు వచ్చిన టీచర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్సీగా గెలిపిస్తే మండలిలో టీచర్ల సమస్యలపై ఖచ్చితంగా సర్కారుతో పోరాడతానని హామీ ఇచ్చారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రభుత్వ ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలను, విద్యారంగంలో పేరుకుపోతున్న అనేక సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక జీపీఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్లు, సరెండర్ లీవ్ బిల్లులు, మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయని వాటిని తక్షణమే మంజూరు చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఇక రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల బెనిఫిట్స్ చెల్లించడంలో ప్రభుత్వాలు అలసత్వం వహిస్తున్నాయని, రెండేళ్ల క్రితం పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులకు ఉద్యోగ విరమణ ప్రయోజనాలు ఇంకా అందకపోవడం దారుణమన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇన్ టైంలో అందక తీవ్ర మానసిక ఆందోళనకు గురవుతున్నారని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నిధులు విడుదల చేయాలన్నారు. ఇక తెలంగాణలో తొలి పీఆర్సీ సందర్భంగా గత ప్రభుత్వం తీవ్ర నష్టం చేసిందని, ముప్పై మూడు నెలల పీఆర్సీ బకాయిలు చెల్లించకుండా మొండి చేయి చూపిందన్నారు. పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవులను పెంపు, ఇరవై ఏండ్ల సర్వీస్కే పూర్తి పెన్షను, అలవెన్స్ల పెంపు వంటి కీలక సిఫార్సులను గత సర్కారు అమలు చేయలేదని మండిపడ్డారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలను ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం లేదని, వీటిపై మండలిలో బలంగా కొట్లాడి కొట్లాడాల్సిన అవసరం ఉందన్నారు. ఇక పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు చెల్లిస్తున్న హెచ్ఆర్ఏ ఇంటి అద్దె అలవెన్స్కు సంబంధించి అందులో ఉన్న వ్యత్యాసాన్ని తగ్గించాలన్నారు. ఇక మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు మూల వేతనంపై పది శాతము, గరిష్టంగా ఎనిమిది వేల రూపాయల రిమోట్ అలవెన్స్ చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇక అన్ని శాఖల్లోని ఉద్యోగులకు ఏటా ముప్పై సంపాదిత సెలవులు మంజూరు చేస్తూ టీచర్లకు వెకేషన్ డిపార్ట్మెంట్ అని ముద్ర వేసి కేవలం ఆరు మాత్రమే ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సో వాటిని పదకొండుకు పెంచేందుకు కృషి చేస్తానని అన్నారు. ఇక క్యాష్లెస్ ట్రీట్మెంట్కి సంబంధించి గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినా కూడా పథకాన్ని అమలు చేయలేదని, సత్వరమే క్యాష్లెస్ ట్రీట్మెంట్ విధి విధానాలను ఖరారు చేసి అమల్లోకి తేవాలని అయినా డిమాండ్ చేశారు. ప్రస్తుతం పెరుగుతున్న ధరల దృష్ట్యా కనీసం ఇప్పుడు ఇవ్వబోయే కొత్త పీఆర్సీకి సంబంధించి నలభై శాతం ఫిట్మెంట్ ప్రకటించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం సహా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రెండు వేల పదహారు నుంచే ఇరవై లక్షల రిటైర్మెంట్ గ్రాట్యుటీ చెల్లిస్తుంటే తెలంగాణలో కేవలం పదహారు లక్షలు మాత్రమే ఇస్తున్నారని, ఈ మొత్తాన్ని ఇరవై ఎనిమిది లక్షలకు పెంచాలని మల్కా కొమురయ్య డిమాండ్ చేశారు.